పోటీలాగా మారిపోవడం దురదృష్టకరం అండి. దాంట్లోకి వెళ్లే ముందు I welcome and I appreciate Pawan Kalyan కుమారుడు క్షేమంగా బయటకు వచ్చినందుకు, పిల్లాన్ని ఎత్తుకొని ఆయన తిరిగి వచ్చినందుకు బహుశా తెలుగు వాళ్ళందరూ చాలా సంతోషించి ఉంటారు, ప్రధానమంత్రి దగ్గర నుంచి సాధారణ పౌరుడి వరకు.
అవును. అవును.
ఎందుకంటే ఒక తీవ్రమైన ఆందోళనకు గురయ్యారు, ఇలా జరిగిందేంటి ఇదే అని. కాబట్టి ఆయన క్షేమంగా తీసుకొని వచ్చాడు. ఆ రావడం కూడా ఇక్కడికి వచ్చి అంతకు ముందే ఆమె వెళ్ళినట్టుగా ఉన్నారు, సతీమణి అన్నా లెజనోవా ఆమె వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళు తమ బిడ్డ క్షేమంగా బయటపడ్డారని వాళ్ళ నమ్మకం ప్రకారం పూజలు చేసుకున్నారు. తర్వాత ఒక 17 లక్షలు అన్నదానానికి ఆమె విరాళం ఇచ్చారు. ఆమె సాంప్రదాయము అంతకుముందు ఏదైనా ఆమె తలనీలాలు కూడా ఇచ్చి తన భక్తి ప్రపత్తులు సమర్పించుకున్నారు. ఇవన్నీ చాలా సహజంగా భారతీయ లేదా హిందూ మత విశ్వాసాలు ఉన్న వాళ్ళు అందరూ కూడా చేసేటటువంటి పనులే కదా, వాళ్ళకు ఉంది, చేశారు. ఆ రెండో భాగం కూడా పవన్ కళ్యాణ్ తాను చెప్తున్న సనాతన ధర్మం అని ఈ మధ్య ఎక్కువ చెప్తున్నారు కదా, కాబట్టి దాని మీద ఎక్కువ ఆయన కేంద్రీకరిస్తున్నారు, దానికి అనుగుణంగానే ఉందని కూడా మనం చెప్పొచ్చు. మూడో విషయం కూడా భార్యల గురించి రకరకాలుగా మాట్లాడిన వాళ్ళు వీళ్ళందరూ ఉన్నప్పుడు శాస్త్ర ప్రకారం తను నమ్మిన దాని ప్రకారం ఆమెకు గౌరవప్రదమైన స్థానం, ఆమె కూడా ఈ మార్గంలోనే నడుస్తుందని ఒక సంకేతం ఇచ్చే ప్రయత్నం చేసినట్టున్నారు. ఇవన్నీ కూడా నేను అనుకుంటాను బిడ్డ బయటపడ్డాడనే సంతోషంలో దాంట్లో తల్లిదండ్రులు ఈ అంశాలన్నీ ఆలోచిస్తారని నేను అనుకోను.
అవును.
వాళ్ళ ఆలోచనలు వాళ్ళ ఆచారాల ప్రకారం చేస్తారంతే. దీంట్లో బయట వాళ్ళు ఎవరు జోక్యం చేసుకొని
అవును.
ఏమి కామెంట్ చేయాల్సిన, అసలు కనీసం స్పందించాల్సిన అవసరం కూడా లేదు. పిల్ల అంతకుముందు ఆందోళన వ్యక్తం చేసినట్టే ఇప్పుడు పిల్లోడు క్షేమంగా వచ్చాడు అని సంతోషించడం తప్ప. So power returns to India, to Sanatana, to the family and I think to the politics. So Pawan returns అనేది అది.
సార్, ఈ సనాతనానికో ఇప్పుడు జరుగుతున్న అంశానికో లేకపోతే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలకు ప్రతీదీ కూడా ఏదో హిందుత్వం అనే దానికి ముడిపడుతున్న అంశాలను ఏ రకంగా చూడాలి సార్?
మరి హిందుత్వం ఏముంది ఇప్పుడు, ఒకటి తిరుమల తిరుపతి, దాని మీద మనకు వేరే టాపిక్ కూడా ఉంది, అవన్నీ ఉన్నాయి.
అవును.
ఇలాంటి సమయంలో పవన్ కళ్యాణ్ వాటి జోలికి ఏం పోలేదు కదా. As a father, as a husband and wife, వాళ్ళిద్దరు వాళ్ళ బిడ్డకు సంబంధించి క్షేమంగా వచ్చినందుకు వాళ్ళు చేసుకున్నారు. ఇక దీంట్లో ఎవరైనా ఆక్షేపించడానికి, అభ్యంతరం పెట్టడానికి, రాజకీయాలు ఇందులో ఎందుకు చొప్పించడం? వాళ్ళ కుటుంబ వ్యవహారం. మీ ఇంట్లో మీ అమ్మాయికి ఉంది, మీరు ఫంక్షన్ చేసుకుంటారు, ఇంకొకరు ఇంకోటి వాళ్ళు నమ్మిన ప్రకారం వాళ్ళు చేసుకుంటారు, అంతేగాని ఇందులో ఖచ్చితంగా ఇందులో ఎవరు వ్యాఖ్యానించడానికి లేకపోతే విమర్శించడానికి, అవహేళన చేయడానికి ఎంత మాత్రం అవకాశం లేదు.
అవును.
చేయడం సంస్కార రాహిత్యమే, అందులో సందేహం లేదు. వేరే అకేషన్ తీసుకోండి, ఇదేం రాజకీయం ఆయన చెప్పలేదు కదా పాపం.
అవును.
ఆ మేడం లెజనోవా కానీ లేకపోతే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కానీ అక్కడేం రాజకీయాలు అని చెప్పలేదు కదా. ఎందుకు రాజకీయాలు ఎందుకు తీసుకొస్తారు వెంట వెంటనే? అసలు ఎప్పుడు సార్ ఎవరు ఏ దేవుడి దగ్గరికి వెళ్ళారు, వాళ్ళు ఏం డ్రెస్ వేసుకున్నారు, మొక్కారా లేదా, ఇటు తిరిగి అవన్నీ వాళ్ళ వ్యక్తిగత వ్యవహారాలు సార్. మతం వ్యక్తిగత వ్యవహారం అన్నప్పుడు వాళ్ళ విశ్వాసం, అందులో సందర్భం కూడా చూడాలి కదా. పిడుక్కు బియ్యానికి ఒకటే మంత్రం అన్నట్టు, లేకపోతే శుభము అశుభము, ఒక కష్టం నుంచి బయటపడ్డ వాళ్ళు చాలా దేశంలో 100కి 99 మంది చేసే పని వాళ్ళు కూడా చేశారు.
అవును.
దీంట్లో ఎవరికైనా ట్రోలర్స్ ఎవరో తప్పకుండా వాళ్ళు ప్రత్యర్థి పార్టీకి చెందిన వాళ్ళు లేదా ప్రత్యర్థి అభిమాన వర్గాలకు చెందిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు.
అవును.
ఎందుకంటే అది కూడా ఏం తక్కువ కాదు కదా. అందుకని ఏ విధంగా చూసినా కానీ మొదటిది చాలా సంతోషకరం, మార్క్ శంకర్, చిరంజీవి మార్క్ శంకర్, చిరంజీవి అటు పెదనాన్న పరంగా చూసినా తను క్షేమంగా వచ్చినందుకు కానీ సంతోషించటమును.
అవును. క్షేమంగా.
తర్వాత అంటారా Pawan returns to the politics అయిన తర్వాత ఏం మాట్లాడతాడో అప్పుడు చూద్దాం అంతే.
అంటే ఆవిడ ఏదో విదేశీ మహిళ ఈ రకంగా చేసింది, ఇవి ఇష్టం వచ్చినట్లుగా అసలు అదొక
సరే, ఎవరు చేసినా అది జుగుప్సాకరమైన పని. అసలు సమయం సందర్భం మానవత్వం కూడా లేకుండా అలా చేయకూడదు. చేసేవాళ్ళు చాలా ఖండనార్హులు. అలాంటి వాళ్ళని ఏమాత్రం కూడా ఉపేక్షించకూడదు. ఇప్పటికే ఉదాహరణకు మొన్న భారతి విషయం వచ్చినప్పుడు కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా మొన్న ఏదో సభలో పాల్గొంటూ వ్యక్తిగత పరమైన వ్యక్తిత్వ హననానికి పాల్పడే వాళ్ళు ఎవరినైనా మేము ఒప్పుకోము, వాళ్ళకు తగిన ఇది పడుతుందని చెప్పి మాట ఆయన అన్నారు.
అవును.
సరైన సమయంలోనే అన్నారు. కాబట్టి తప్పకుండా ఇలా మాట్లాడే వాళ్ళను అరికట్టడానికి తగిన చర్యలు తీసుకోవచ్చు. అవి ఏంటి చట్టపరంగా అనేది వేరే విషయం. కానీ అసలు నేను మొన్న కూడా చెప్పా, ఈ సంస్కార రాహిత్యం నుంచి, ఈ క్షుద్ర సంస్కృతి నుంచి, ఈ కుహన రాజకీయాల నుంచి, ఇది రాజకీయం కాదు, ఇది ప్రజలకు ఏం సంబంధం లేదు సార్. వివేకానందుడి దగ్గర సిస్టర్ నివేదిత ఉన్నారండి, ఆమె విదేశీ. అసలు ఈ విదేశీ స్వదేశీ, ప్రాచ్య పాశ్చాత్య, వెస్ట్రన్ ఈస్టర్న్ ఇవన్నీ ఏంది సార్ ఇవి? మనోజ్ కుమార్ పూరబ్ ఔర్ పశ్చిమ్ అని సినిమా తీశాడు. ఆయన కొంచెం ఇలాంటి వాటిని బలపరుస్తూ ఉంటాడు, పూరబ్ ఔర్ పశ్చిమ్. ఆయనే తట్టుకోలేక తర్వాత సన్యాసి అని ఒక సినిమా కూడా తీశాడు, అక్కడ ఆశ్రమాల్లో జరిగేవి చూపించడానికి. కాబట్టి ఆమెను ఎందుకు అసలు ఆమె మీద ట్రోల్స్ ఎందుకు? ఆమె ఎవరిని ఏమన్నారు, ఎవరి జోలికి ఆమె ఏం రాలేదే. దాన్ని పవన్ కళ్యాణ్ రాజకీయాలు వేరు, కుటుంబంలో పిల్లలు, భార్య, ఆ విషయాలు వేరు. ఇప్పటికైనా ఆ పార్టీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు పవన్ కుటుంబము వ్యక్తిగతమైన అంశాల జోలికి వెళ్లకుండా ఉంటే చాలా వాళ్ళకు మంచిది. వీళ్ళకంటే ఎట్లాగ ఎదురుదాడి చేస్తారు అది కాదు, సమాజానికి కూడా మంచిది.
సార్.
అది అయిపోయింది కదా గుణపాఠం. 2014 ఎన్నిక, సరే 24 ఎన్నికల్లో ఒక దెబ్బ తగిలింది. రెండవది భారతీ గారి మీద అన్నప్పుడు వీళ్ళందరూ కూడా ఖండించారు.
అవును.
ఇంకా మళ్ళీ ఎందుకు ఒక దీన్ని ఒక ముగింపు పలికే బదులు కొత్త డ్రైవర్ ఇది తీసుకొని రాకూడదు, బ్యాడ్, అది చాలా బ్యాడ్.
సార్ ఇంకొక నీచమైన అంశం ఏంటంటే, మీరు అబ్జర్వ్ చేశారు లేదో, నిన్నో మొన్నో ఒక ట్వీట్ ఒకటి వచ్చింది. మార్క్ శంకర్కి ఇలాగా హెల్త్ బాగాలేదు, ఇలా యాక్సిడెంట్ అయిందంటే రిప్ అని పెట్టి పెట్టారండి. ఇంకెంత దారుణం అంటే.
సార్ వర్మ గారు, నేను ఒక మాట చెప్తాను సార్, మీడియాలో చాలా ఇవి కూడా చలమణిలోకి వస్తుంటాయి, కానీ ఆ పెట్టిన వాళ్ళు ఎవరు దాన్ని తేల్చి వాడిని నిర్దిష్టంగా శిక్షించండి.
అవును.
మన సమాజంలో 100కి 90 మంది అటువంటివి కోరుకోరని నేను భావిస్తున్నాను.
ఎస్.
ప్రముఖమైన నాయకులు ఏ పార్టీ వాళ్ళైనా కానీ అలా కోరుకోరని మనం భావించాలి, ఆశించాలి.
అవును.
ఒకవేళ కాకుండా భిన్నంగా చేస్తే విమర్శించాలి. మార్క్ శంకర్ మీరు ఆ మాటలన్నీ నేను వినదలుచుకోలేదు. ఇప్పుడు ఎవడో నీచుడు దరిద్రుడు ఎక్కడో ఏదో పెడితే ఆ పిల్లోడు క్షేమంగా వాళ్ళ నాన్నతో పాటు వచ్చి వాళ్ళ అమ్మకాలు ఇవన్నీ కూడా చేసుకొని సంతోషంగా ఉండాల్సిన సమయం ఇది.
అవును. నాకు అది ఇబ్బందిగానే ఉన్నది.
ఇప్పుడు మంచిని తలుచుకోవాల్సిన సమయమే కానీ హీన నీచ క్షుద్ర వ్యాఖ్యలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
సార్.
వాటిని మనుషులు పట్టించుకోరు, మతము పట్టించుకోదు. వాళ్ళ కుసంస్కారానికి వాళ్ళు మూల్యం చెల్లిస్తారు. కానీ ఆ ధోరణిని మీడియా, సోషల్ మీడియా ఏ రూపంలో అయినా ప్రోత్సహించడం మటుకు చాలా తప్పు. దానివల్ల నష్టం తప్ప అది ఏమనాలి, ఎవరు తీసిన గోతిలో వారే పడతారన్నట్టుగా ఎవరు పెట్టిన ట్రోల్స్కు వారే బలవుతారు అని మీరు కొత్త సూక్తి రాసుకోవచ్చు.
అవును సార్. సరే, తిరుమలలో గోవులు, లడ్డూలు, చెప్పులు తగాదాలేంటి?
నిజంగా ఏంది సార్ ఇది? ఏడు కొండలవాడ ఎక్కడున్నావా అని ఘంటసాల పాడిన పాట పోయి, లేకపోతే నడిరే ఈ జాములో పాట పోయి, అదేది కమలాకుచ్చ చూచుక కుంకుమతో నీతారుణ తారుత నీలతన సుప్రభ ఇది పోయి ఏంది సార్ ఇది? చెప్పులు వేసుకు వెళ్ళారా లేదా, ఆవులు చచ్చిపోయా లేదా, సరే లడ్డు సరే సరే, మధ్యలో బాధ్యతారాహిత్యం.
అవును.
ఇప్పుడు ఒకరు మాట్లాడితే బాధ్యతారాహిత్యం, ఇంకొకరు ఇప్పుడు కరుణాకర్ రెడ్డి ఆయన 2 సార్లు చైర్మన్గా ఉన్నారు కొద్ది కాలం. ఇప్పుడు బిఆర్ నాయుడు గారు చైర్మన్, అంతకుముందు ఎవరు చైర్మన్.